భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ की నరేంద్ర మోడీ की జై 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 గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ భారత్ మాతా కీ బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం. బీజేపీ బీజేపీ బీజేపీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ భారతీయ జనతా, జై జై జనతా, జై జనతా, భారతీయ జనతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ భారతీయ జనతా, భారతీయ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం. బీజేపీ బీజేపీ. కదిలిందిర కాషాయం, కదిలిందిర కాషాయం.
రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంది. మరి ఈరోజు దుబ్బాకలో విజయం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా అంకితమైనటువంటి విజయం ఇది. రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా అహర్నిశలు పనిచేసి దుబ్బాకలో విజయం సాధించినందుకు కార్యకర్తలందరూ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ విజయంలో భారతీయ జనతా పార్టీ జగిత్యాలకు సంబంధించిన కార్యకర్తల పాత్ర కూడా, వాళ్ళు కూడా కొంత పాత్ర వహించడం నాకు చాలా సంతోషకరమైన విషయం. మరి ఏదైతే దుబ్బాకలో జరిగినటువంటి విజయం ఏదైతే ఉందో, మరి దీంతో మనకు స్పష్టమవుతా ఉంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన మీద మరి ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకతకు చిహ్నం వాళ్ళు వేసినటువంటి ఓటు. అదేవిధంగా మరి ఏదైతే ఈ శాసనసభలో ఏదైతే ప్రశ్నించే గొంతు కోసం ప్రజలందరూ కూడా కోరుకున్నారు. దుబ్బాక ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కేసీఆర్ గారు చేస్తున్నటువంటి వాగ్దానాలు, మరి ఈ వాగ్దానాలను మరిచిపోయి నప్పుడల్లా కూడా మరి నిలదీసి ప్రశ్నించే గొంతు కోసం ఈరోజు రఘునందన్ రావు గారిని అసెంబ్లీకి పంపించిన దుబ్బాక ప్రజలందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు ప్రజలందరూ కూడా చాలామంది హరీష్ రావుకు రఘునందన్ రావుకు జరిగినటువంటి ఎలక్షన్గా వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇది వాస్తవం కాదు. మరి ఎంతో నిబద్ధతతో, ఎంతో తన ఒక సిద్ధాంతం కోసం పనిచేసినటువంటి అనేక మంది కార్యకర్తలు కలిగినటువంటి భారతీయ జనతా పార్టీకి అబద్ధాలు చెప్తూ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీకి జరిగినటువంటి ఒక ఎన్నిక ఇది. మరి ఎన్నికల్లో మన విజయం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. మరి అదేవిధంగా ఈరోజు దేశమంతా కూడా ఒక్క దుబ్బాకలోనే కాదు, దేశంలో జరిగినటువంటి అన్ని చోట్ల, బీహార్లో కావచ్చు, మధ్యప్రదేశ్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ప్రతి చోట కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం, మరి మోడీ గారి పరిపాలన పట్ల ప్రజలు ఉన్నటువంటి విశ్వాసాన్ని తేటతెల్లం చేస్తున్నామని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి చివరిగా అందరూ కూడా మరొకసారి ఈ విజయానికి పాత్ర వహించినటువంటి, ఈ విజయానికి పాత్ర వహించినటువంటి కార్యకర్తలే కాదు, విజయాన్ని కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ జై హింద్, జై.
జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జయ హో, జయ హో, జయ హో.
అన్న సారీ
జనతా పార్టీకి చెందిన రఘునందన్ రావు గెలుపు ఈరోజు టిఆర్ఎస్ పార్టీకి చెంప చెట్టు లాంటిది. ఎన్నో ఇబ్బందులు పెట్టి దొంగదారిన గెలవాలని ప్రయత్నించినప్పటికీ కూడా అక్కడి దుబ్బాక ప్రజలు భారతీయ జనతా పార్టీని గెలిపించి అఖండ విజయం సాధించిన మన రఘునందన్కు శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ టిఆర్ఎస్ పార్టీ పతనం ఖాయమైంది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే రైతులను కావచ్చు, మొన్నటి వరకు మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల్లో కావచ్చు, నేడు సన్నపోట్లు పండిస్తే 2500 కొంటా అన్న అంశాలు కావచ్చు, ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని భారతీయ జనతా పార్టీకి అక్కడి రైతులు పట్టం కట్టిండ్రు. రాబోయే రోజుల్లో టిఆర్ఎస్ పతనం ఖాయం. ఇది సెమీఫైనల్ లాంటి మేము భావిస్తున్నాం. ఫైనల్లో సుతా 23లో భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించి జగిత్యాల్లో సుతా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం.
మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఇవాళ అనుకుంటున్నాం మేము. మరి ఇదొక నాంది, ఇది ఒక ఆదర్శం మాకు. భారతీయ జనతా పార్టీకి మరి ఈ యొక్క టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పి 2023లో మేము విజయకేతనం అని భావిస్తున్నాము. మరి ఈ యొక్క అసెంబ్లీ సీట్లు 100 పైన కూడా మేము చేసుకుంటామని ఇదే దుబ్బాక గడ్డ మీద బీజేపీ జెండా ఎగరవేసినాము. రఘునందన్ అన్న ఎమ్మెల్యే అయిండు. అలా ఇప్పుడు గజగజలాడిస్తాడు అసెంబ్లీలో.
ఇది బలంగా నాటుకపోయింది. కాబట్టి ఇదే ఒక నాంది, ఈ యొక్క విజయకేతనం ఎగరవేస్తామని చెప్పి ఈ జగిత్యాల గడ్డ మీద మరి.
కాషాయ జెండాను రెపరెపలాడించిన దుబ్బాక ప్రజలకు జగిత్యాల పట్టణ శాఖ తరపున శతకోటి ప్రణామాలు తెలియజేస్తున్నాం. ఆనాటి సమైక్య ఉద్యమంలో, సమైక్య రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల్లో వ్యత్యాసం చేయడం వల్ల తెలంగాణలోని సకల జనులు, సంబంధ వర్గాలు పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం సాకారమైంది. నాటి ఉద్యమ నాయకుడు, నేటి ముఖ్యమంత్రి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో బూటక హామీలతో దళిత ముఖ్యమంత్రి, దళితులకు 3 ఎకరాలు, ఇంటికో ఉద్యోగము, నిరుద్యోగ వృత్తి లాంటి బూటక హామీతో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రము నేడు లక్షల కోట్ల అప్పుల పాలయ్యి నేడు జీతాలు లేని దుస్థితికి దిగజారింది. అంతేకాకుండా మన కొండగట్టు లాంటి పుణ్యక్షేత్రంలో పేద ప్రయాణికులు చనిపోతే కనీసం పరామర్శించే సమయం కూడా లేదు మన ఫామ్ హౌస్ ముఖ్యమంత్రికి. అంతేకాకుండా ఇంటర్మీడియట్లో గ్లోబల్ అయిన ఒక సంస్థ నిర్వాహకం వల్ల పేద విద్యార్థులు చనిపోతే కూడా పరామర్శించని మన ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి. అదేవిధంగా ఆంధ్ర ప్రాంతానికి చెందిన సినీ నటులు మాత్రం చనిపోతే గంటల గంటల సమయం కేటాయిస్తున్నారు. ఇది తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి. అదే కాకుండా తెలంగాణ ఏర్పడితే ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు ఎన్నో నోటిఫికేషన్లు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయని ఎంతో అదృష్టంగా భావిస్తే నేడు 6 సంవత్సరాలైన ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ లేదు, ఒక జేఎల్ నోటిఫికేషన్ లేదు. నిరుద్యోగులు ఉద్యోగాలు లేకుండా, ఉద్యోగులు పిఆర్సీ అమలు కాకుండా, అదేవిధంగా వ్యవసాయం చెందిన రైతులు గిట్టుబాటు ధర అందకుండా అందరూ ప్రజలు ఈరోజు అల్లాడుతున్నారు. అదే ఇలా దుబ్బాక ప్రజలు ఇచ్చిన తీర్పు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మన సమైక్య రాష్ట్రంలో ఆనాటి ఉద్యమ నాయకుడు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఎందుకు అధికారికంగా నిర్వహించరు, దీనిలో మతలబు ఏముందనుకుంటూ ఆ రోజు తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 6 సంవత్సరాలకు కూడా ఎంఐఎం లాంటి రజాకార్ల పార్టీ మోచేతి నీళ్లు తాగుతుంటూ తెలంగాణలో ఆ ఎంఐఎంకు వంత పాడుతున్నాడు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఈ దుబ్బాకతో మొదలుపెట్టిన మేము రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో కాషాయ జెండాను రెపరెపలాడిస్తాం. అంతేకాకుండా తెలంగాణ గడ్డను కాషాయ అడ్డగా మారుస్తాం. జగిత్యాల నియోజకవర్గంలో కూడా ప్రతి గడప గడపను, ప్రతి హృదయాన్ని తొక్కి, ప్రతి ఇంటి మీద కాషాయ జెండా, జగిత్యాల నియోజకవర్గం 2023లో కాషాయ జెండా రెపరెపలాడే.